హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా రోహిణి మనోజ్ ఇలాంటి జంట ప్రతి కుటుంబంలో ఒకరు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఒకరి మీద ఆధారపడి పని చేయకుండా తిని కూర్చొని అనే ఆలోచన ఉండేవాళ్ళు ప్రతి ఫ్యామిలీలో ఒక జంట అయితే ఖచ్చితంగా తెలియకుండానే ఉంటారండి. ఈ సీరియల్లో కూడా ఈ రోహిణి అండ్ మనోజ్ అయితే దొంగ ముఖాలు. కానీ ఇప్పుడు నలభై ఐదు లక్షలు వచ్చాయి కదా, అది ఏంటంటే వాళ్ళ నాన్నగారి డబ్బు, సత్యం గారి డబ్బు కదా. అది వచ్చినప్పుడు తీసుకెళ్ళి మనోజ్ ఇచ్చేస్తానని చెప్తే కూడా రోహిణి ఖిలాడిది కదా, వద్దొద్దు మనోజ్ దీంతో మనం ఏదైనా బిజినెస్ చేసి సంపాదిస్తామంటే అది ఆల్రెడీ ఇంకో పెళ్ళి అయిపోయి వీడిని మోసం చేసి పెళ్లి చేసుకున్నది, వాళ్ళ నాన్న డబ్బు ఉండేవాడు అని చెప్పి కూడా మోసం చేసి ఉంటుంది. అయినా కూడా ఈ డబ్బు అనేది వాళ్ళకి ఇవ్వకుండా మనం వాడుకొని బిజినెస్ చేద్దాం మనోజ్ అని చెప్పేసి ఇద్దరు కిలాడి కథలు పడుతూ నలభై ఐదు లక్షలు అయితే నొక్కేశారండి. కానీ అక్కడ సాక్షి సంతకంగా బాలు పెట్టాడు కదా, అది ఏదో ఒక రోజు బయటపడి పెద్ద ఇష్యూ అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఆ డబ్బు న్యాయంగా అయితే ఇంట్లో వాళ్ళకి ఇచ్చేయాలి కదా. ఈ ఇలాంటి వాళ్ళని దేంతో కొట్టాలి చెప్పండి.